శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం గ్రహణం తర్వాత సమయం, అలాగే ఈరోజు గ్రహణం తర్వాత మీరు ఏ పనులు చేస్తే మంచి జరుగుతుంది, అదేవిధంగా మీరు గ్రహణం రోజున ఏ విధమైనటువంటి నష్టాలు మీరు ఉంటున్నాయి, మీ రాశిపై మకర రాశి వారిపైన ఈ గ్రహణం ఏ విధమైనటువంటి ప్రభావం చూపించబోతుంది, ఈ చంద్రగ్రహణం మకర రాశి మీద చూపబోయేటువంటి ప్రభావాలు, అలాగే జాగ్రత్తలు, ముఖ్యంగా వారికి ఏ విధమైనటువంటి మంచి చెడులు జరగబోతున్నాయి, వాటి గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముఖ్యంగా మకర రాశి వారు గ్రహణం తర్వాత, అంటే గ్రహణం ముఖ్యంగా తెలియని వారికి చెప్తున్నానండి. ఈరోజు అనగా సెప్టెంబర్ 7, 2025 ఆదివారం, పౌర్ణమి. ఈ రోజున రాత్రి 9:30 నుంచి మధ్యాహ్నం 3:33 వరకు కూడా మనకి సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమయమున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఆల్రెడీ చాలామంది చూసే ఉంటారు. గత వీడియోలో చెప్పాం మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో. ఇక గ్రహణం తర్వాత అనగా సెప్టెంబర్ 8 సోమవారం ఈ రోజున వీరికి ఏ విధమైనటువంటి పనుల్లో జరుగుతుంది, అసలు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది కుంభరాశి వారిపైన ఏర్పడుతుంది, అది మన రాశిపై అంటే మన తర్వాత రాసే కనుక ఆ మన రాశిపై ఏ విధమైనటువంటి ప్రభావం అయినా చూపిస్తుందా, ఆ ప్రభావం వల్ల మన రాశి వారు ఏమైనా మంచి చెడులు ఏమైనా సాధించుకోగలుగుతారా, మంచి ఫలితాలు ఎలా ఉన్నాయి, చెడు ఫలితాలు ఎలా ఉన్నాయి కూడా ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా గ్రహణం తర్వాత మీరు ఏ పనులు చేయాలో కూడా ఇప్పుడు చెప్తాను. ముందుగా గ్రహణం తర్వాత ఉదయాన్నే లేచి శుభ్రంగా తలస్నానం చేయాలి. గ్రహణం సమయంలో ఉపవాసం ఉంటే మరింత శుభం. ముగిసిన తర్వాత పవిత్ర స్నానం చేస్తే అద్భుతం. ఇంకా ఈ రోజున మీరు ఖచ్చితంగా శనిగ్రహ ప్రభావం మీపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హనుమాన్ ఆలయానికి వెళ్ళి దర్శించడం మంచిది. కాబట్టి హనుమాన్ చాలీసా కూడా చదవాలి. మీరు ఖచ్చితంగా గ్రహణం అయిపోయిన తర్వాత నల్ల నువ్వులు, ఉప్పు, ఇనుము వస్తువులు దానం చేయాలి, ఏదో ఒకటి. ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తగ్గుతాయి. ఇంకా గ్రహణం తర్వాత అప్పు చేయకూడదు, కొత్త ఖర్చులు తగ్గించాలి. అలాగే కుటుంబ పరంగా కూడా వృద్ధులు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి, శారీరక శ్రమ తగ్గించుకోవాలి. ఇక మకర రాశి వారు గ్రహణం తర్వాత శని పూజలు, హనుమాన్ సేవ చేస్తే పెద్ద ఇబ్బందులు దూరం అవుతాయని గొప్ప గొప్ప పండితులు కూడా చెప్తున్నారు. మేము సెర్చింగ్ చేసిన దాన్ని బట్టి కూడా అదే కనిపించింది. కాబట్టి ఈరోజు మకర రాశి వారి పైన, ఎందుకంటే సర్వరాశులలో కూడా ప్రభావం చూపిస్తుంది అన్ని ఈ యొక్క గ్రహణం అనేది. కానీ మకర రాశి వారికి గ్రహణ ప్రభావం కొద్దిగా ప్రత్యేకంగా అధికంగా ప్రభావం చేయబోతుందని కూడా కొంచెం కనిపిస్తుంటుంది. కాబట్టి ఈ రోజున వీరికి ఉండేటువంటి కొద్దిగా ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, చెడు ప్రభావాలంటే ఈ సెప్టెంబర్ 8వ తారీఖున గ్రహణం తర్వాత అనవసరమైన ఖర్చులు, పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు, అలాగే జాగ్రత్త లేకపోవడం వల్ల వచ్చేటువంటి నష్టాలు. ముఖ్యంగా అప్పులు పెరుగుతాయి. ఇక వ్యవహార ఆటంకాలు కూడా జరగవచ్చు. అంటే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు వాయిదా పడతాయి. ఉద్యోగం సంబంధించినటువంటి అంశాలలో కూడా జాప్యం, కష్టాలు కొద్దిగా ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులతో గొడవలు, సన్నిహిత వ్యక్తులతోటి కూడా కొన్ని అనుమానాలు, జీవిత భాగస్వామితోటి అసహనం, అనేక చిన్న చిన్న గొడవలు కూడా కొంచెం జరిగేటువంటి అవకాశం కూడా కొద్దిగా కనపడుతూ ఉంటుంది. ఇక శారీరకంగా అలసటైతే కొంచెం తప్పదండి. ఎందుకంటే మీకు నిద్రలేమి సమస్యలు, ముందు సంబంధాలు, శ్వాస సంబంధిత సమస్యలు కూడా కొద్దిగా పెరగవచ్చు. కాబట్టి ఇటువంటి సమయంలోనే మీకు నమ్మకమైనటువంటి వ్యక్తులే, సన్నిహితమైనటువంటి వ్యక్తుల చేత నష్టం చేకూరచ్చు. నమ్మక ద్రోహం కూడా జరగవచ్చు. కాబట్టి మీరు ఈ యొక్క గ్రహణ సమయం మీపై చంద్రగ్రహణ ప్రభావం మీపై ఈ విధమైనటువంటి పనులనేవి చూపిస్తుంది కనుక అయితే ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులనేవి చాలా జాగ్రత్తగా పెట్టుకోవడం మంచిది. కొన్ని కొన్ని జాగ్రత్తలు, కొన్ని కొన్ని నష్టాలు చేసుకోవడం అయితే మంచిది. అసలు అప్పులైతే తిరిగి తెచ్చుకోకూడదు. పెద్దలకైతే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి మీపై ఉంటుంది. ఇక ఈ యొక్క మకర రాశి మీద ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అంటే ఏ విధంగా మంచి ఫలితాలను కూడా కొన్ని ఇస్తుందండి. అదేమిటంటే కూడా మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా మీకు ఈ రోజున ధ్యానము, జపం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. శక్తివంతంగా మార్చుకోవడానికి ఒక మంచి ఆలోచనలు దక్కుతాయి. స్వయ అవగాహన పెరుగుతుంది. సమస్యలకు సరైన మార్గాలు మీకు లభిస్తాయి. అలాగే కొత్త మార్గాలు కనుగొనడానికి కూడా మీకు ఒక దృష్టి కనపడుతుంది. ఇది మీకు ఒక మంచనే అనుకోవాలి. ఎందుకంటే దేవుడి యొక్క స్మరణ చేస్తే మీకు అన్నీ కూడా లభ్యమవుతాయి. ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సమస్యలకు కొంతమంది చెక్ పెట్టలేని సమస్యలు కూడా కొన్ని ఉంటాయి. అలాంటి సమస్యలు కూడా ఈ మకర రాశి వారు చెక్ పెట్టగలరు. ఇక ముఖ్యంగా ఏంటంటే మీకు స్వల్పంగా ఆర్థిక సహాయం కూడా దక్కుతుంది. ఎన్నాళ్ళుగా మీకు ఆర్థికంగా కొద్దిగా సహాయం చేయని వాళ్ళు, ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు పడి మీరు మానసికంగా ఒత్తిడి పడి కొంచెం చికాకులు పడుతున్నవారు, ఇక కొద్దిగా సహకారాలు కూడా అందుతాయి. అనవసరమైనటువంటి సహకారం పొందే అవకాశాలు కూడా మీకు, అంటే అవసరమైనటువంటి సహకారాలు కూడా మీకు పొందుతాయన్నమాట. ఇది ఒకటి కొంచెం మంచిగానే ఉంది. కొంచెం మంచి వ్యక్తులు కూడా మీకు మద్దతుగా నిలబడతారు. అంటే మీరు ఏదైనా ఒక సమస్య గురించి పోరాడుతున్నా, లేదా ఒక పని గురించి మీరు పోరాడుతున్నా, లేదా ఒక డబ్బు విషయంలో మీకు ఏదైనా రావాల్సింది ఏదైనా రావాలనుకున్నా, లేదా ఆర్థిక పరంగా మీరు ఏదైనా ఇబ్బందులు పడుతున్నా, లేదా వ్యాపార రంగంలో మీరు ఏదైనా సమస్యలు పడుతున్నా, ఏదో కోట్లు వచ్చి పడతాయని కాదండి, మంచి వ్యక్తులు మీకు మద్దతుగా నిలుస్తారు.
అంటే ఇప్పటిదాకా మీరు ఎంతో కష్టపడి ఒక్క వ్యక్తి కూడా నాకు సహకారం చేయలేదు, ఏ పనిలో కూడా నాకు మంచిగా లేదు అని అనుకున్నారు మీరు ఇప్పటిదాకా. అలాంటివి ఈరోజు మీకు ఆ వ్యక్తుల సహకారం నిలబడటం వల్ల మీకు మనసు చాలా ప్రశాంతంగా నిలబడుతుంది. ఇక సంఘటనలపై కూడా అవగాహన పెరుగుతుంది. అంటే ఒకప్పుడు మీకు కొన్ని కొన్ని సమస్యలు అర్థం చేసుకోలేకపోయారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు పడ్డారు. ప్రేమించిన వారు దూరమయ్యారు. రెండోది కొంచెం చికాకులు కూడా పడ్డారు. కానీ సమస్యలు అర్థం చేసుకొని మెల్లగా తీర్చే సామర్థ్యం మీకు పెరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణం వలన. కాబట్టి ఈ గ్రహణం తర్వాత రోజున మీరు ఈరోజు ఉదయం దగ్గర నుంచి కూడా ఉపవాసం కూడా ఉంటే మంచిదే మధ్యాహ్నం దాకా. అలాగే సర్వేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు జపించాలి గ్రహణం తర్వాత. శుభ్రంగా స్నానం చేయండి. గ్రహణం ముగిసిన తర్వాత సూర్యోదయం శుభ్రంగా స్నానం చేసి వస్త్రాలు ధరించండి. పూజలు చేసుకోండి. చంద్రదేవుని కూడా ప్రత్యేక పూజలు చేయండి. అలాగే యజ్ఞం చేయడం కూడా శాంతిని కలిగిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవాలి. ఈ రోజున కొత్త ఉద్యోగం, కొత్త పెట్టుబడులు ఏదైనా ఉంటే, పెద్ద ఆర్థిక ఒప్పందాలు ఏమైనా ఉన్నా, కొత్త వ్యాపారం ఏదైనా మొదలు పెట్టాలనుకున్నా కానీ అవన్నీ కూడా మీరు కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. ఇక మరి ఉద్యోగంలో వాయిదా వేసుకోవడం కుదరదు కదండి అని అంటే వెళ్ళి తర్వాత రోజు జాయిన్ అవుతామనండి. కొత్త పెట్టుబడులు ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు ఈరోజు అస్సలు పెట్టొద్దు. కొంచెం ఆర్థిక నష్టాల నుంచి మీరు బయటపడాలన్నా, కొద్ది కుటుంబంలో కొత్త వ్యాపారాల్లో మీరు మంచిగా రావాలన్నా కూడా ఈ రోజు చేయకపోవడమే మంచిది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు వాయిదా వేసుకోవడం మరింత ముఖ్యం. ఇంకా ఏదైనా సరే కుటుంబ సభ్యులతో మంచి సంభాషణగా పాటించండి. ఇక అనుమానం లేకుండా మృదువుగా ప్రేమగా వ్యవహరిస్తే మకర రాశి వారికి మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇక వీరికి ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనది ఏంటంటే ఆహార నియమాలు పాటించడం లేదు గతం నుంచి కూడా. అలాంటిది ఇప్పుడు ఆహార నియమాలు పాటించుతారు. నిద్ర సమయానికి చేయడం, అలసట తగ్గించుకునేందుకు కొన్ని పరిస్థితులు కూడా వీరికైతే దక్కుతాయి. కాబట్టి గ్రహణం మకర రాశి వారికి కొద్ది చెడు ప్రభావాలు అధికంగా చూపబోతుంది. కాబట్టి వాటిలలో కూడా కొంచెం ముఖ్యంగా చూస్తే ఆర్థిక ఇబ్బందులు, కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలలో మరింత బలంగా చేకూరుతుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య కొద్ది విఘాతాలు, కొద్ది సమస్యలు కూడా వచ్చేటువంటి ఉన్నాయి. అయినప్పటికీ మీరు ధ్యానము, ఉపవాసము, జపము, పూజల ద్వారా మంచి శక్తి సంపాదించుకోవచ్చు. కాబట్టి స్వల్ప సహాయం, పరిష్కార మార్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పక జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైన చర్యలు మానేయండి. శాంతంగా ఉండండి. స్పష్టంగా ఆలోచించండి. మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మరింత వృద్ధికరంగా ఉంటుంది. మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీ రాశి వారికి, మకర రాశి వారు చూస్తుంటే లైక్ చేయండి. లేదనుకుంటే మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇది మరింత మందికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.